కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు Whirlpool inverter A C remote యొక్క అన్ని బటన్లు మరియు ఫంక్షన్ల గురించి చాలా వివరంగా మరియు సరళమైన పదాలలో చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మీరు రిమోట్లో పవర్ బటన్ను చూడవచ్చు. దీనితో మీరుని ఆన్ మరియు ఆఫ్ చేయవచ్చు. ఆ తర్వాత తదుపరి బటన్ ఉష్ణోగ్రత అప్ డౌన్ బటన్. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత డౌన్ బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత తగ్గుతూనే ఉంటుంది. మీరు ఉష్ణోగ్రతను ఎంత ఎక్కువగా తగ్గిస్తే అది అంతగా చల్లబరుస్తుంది. దీని అత్యల్ప ఉష్ణోగ్రత పదహారు డిగ్రీలు. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత అప్ బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత పెరుగుతుంది మరియు ఏసీ తక్కువగా చల్లబడటం ప్రారంభమవుతుంది. దీని అత్యధిక ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీలు. మీరు చల్లబరచాలని మాత్రమే కోరుకుంటే మరియు విద్యుత్ బిల్లును తగ్గించుకోవాలనుకుంటే దానిని ఇరవై ఆరు వద్ద వాడండి. ఇది మన శరీరానికి కూడా చాలా మంచి ఉష్ణోగ్రత. మరియు మీరు ఇరవై ఆరు డిగ్రీల వద్ద చాలా చల్లగా అనిపిస్తే మీ ఏసీ యొక్క ఉష్ణోగ్రతను ఇరవై ఏడు డిగ్రీలకు సెట్ చేయండి. మరియు మీరు ఇరవై ఆరు డిగ్రీల వద్ద వేడిగా అనిపిస్తే మీ ఏసీ ఉష్ణోగ్రతను ఇరవై ఐదు లేదా ఇరవై నాలుగుకి సెట్ చేయండి. ఆ తర్వాత తదుపరి బటన్ మోడ్. మోడ్ బటన్ను నొక్కినప్పుడు మీరు మోడ్ను చూస్తారు. ఇప్పుడు మోడ్ కూల్లో ఉంది. ఇప్పుడు మోడ్ డ్రైలో ఉంది. ఇప్పుడు మోడ్ ఫ్యాన్లో ఉంది. ఇప్పుడు నేను మీకు మోడ్ వివరాలను చాలా సరళమైన పదాలలో వివరంగా చెబుతాను. కూల్ మోడ్లో ఏసీ రిమోట్ యొక్క అన్ని బటన్లు పనిచేస్తాయి మరియు ఈ మోడ్లో ఏసీ చల్లబడుతుంది. మరియు కూల్ మోడ్లో మీ అవసరానికి అనుగుణంగా ఏసీ చల్లబడుతుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ డ్రై. మీరు వర్షాకాలంలో డ్రైని ఉపయోగించవచ్చు. వర్షాకాలంలో చాలా తేమ ఉంటుంది మరియు జిగట వేడి ఉంటుంది. కాబట్టి డ్రైలో ఏసీని ఉపయోగించడం వల్ల ఆ తేమ తొలగిపోతుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ Fan మోడ్. ఫ్యాన్లో ఏసీ చల్లబడకపోతే ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ మాత్రమే నడుస్తుంది. మీ గదిలో ఫ్యాన్ లేదు మరియు మీరు ఏసీ యొక్క శీతలీకరణను కోరుకోరు మరియు మీరు మాత్రమే ఉపయోగించాలనుకుంటున్నారని అనుకుందాం ఏసీ యొక్క ఫ్యాన్, అప్పుడు మీరు ఫ్యాన్ మోడ్ని ఉపయోగించవచ్చు. తదుపరి బటన్ Swing. ఈ బటన్ ఏసీ ముందు ఉన్న Swing కోసం. ఇది పైకి క్రిందికి పనిచేస్తుంది. ఈ స్వింగ్ని ఉపయోగించడం వల్ల గదిలో ఏసీ యొక్క శీతలీకరణ త్వరగా వ్యాపిస్తుంది. మరియు మీరు స్వింగ్ ఫ్లాప్ని ఎక్కడ ఆపాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క స్వింగ్ ఫ్లాప్ అక్కడ ఆగిపోతుంది. మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కడం ద్వారా స్వింగ్ ఫ్లాప్ స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది.
తదుపరి బటన్ ఎకో. వర్ల్పూల్లలోని ఎకో లేదా ఎనర్జీ సేవర్ మోడ్ అనేది శక్తి వినియోగాన్ని తగ్గించడానికి, తద్వారా విద్యుత్ బిల్లులను తగ్గించడానికి రూపొందించబడిన ఒక లక్షణం. ఈ మోడ్ సాధారణంగా గదిని చల్లగా ఉంచడానికి అవసరమైన శక్తిని తగ్గించడానికి ఉష్ణోగ్రత మరియు ఫ్యాన్ వేగాన్ని సర్దుబాటు చేయడం ద్వారా పనిచేస్తుంది. ఆ తర్వాత వచ్చే బటన్ ఆరు హెచ్ సెన్స్. రిమోట్ కంట్రోలర్లోని ఆరు హెచ్ సెన్స్ బటన్ను నొక్కినప్పుడు రిమోట్ కంట్రోలర్ డిస్ప్లేలో ఆరు హెచ్ సెన్స్ చిహ్నం కనిపిస్తుంది. ఎయిర్ కండిషనర్ ఉష్ణోగ్రత మరియు తేమను స్వయంచాలకంగా సర్దుబాటు చేస్తుంది. Whirlpool ఆరు హెచ్ సెన్స్ టెక్నాలజీ అనేది ఎయిర్ కండిషనర్లలో ఒక స్మార్ట్ ఫీచర్. ఇది సరైన సౌకర్యాన్ని అందించడానికి ఉష్ణోగ్రత, తేమ మరియు గాలి ప్రవాహాన్ని స్వయంచాలకంగా సర్దుబాటు చేస్తుంది. ఇది గది పరిస్థితులను పర్యవేక్షించడానికి మరియు శక్తిని ఆదా చేయడానికి సెట్టింగ్లను సర్దుబాటు చేయడానికి సెన్సార్లను ఉపయోగిస్తుంది. ఆ తర్వాత తదుపరి బటన్ టర్బో. సాధారణంగా మనం ఏసీ ఆన్ చేసినప్పుడల్లా కంప్రెసర్ మూడు నిమిషాల్లో ఆన్ అవుతుంది, కానీ టర్బో బటన్ను నొక్కడం ద్వారా కంప్రెసర్ ఒకటి నిమిషంలో ప్రారంభమవుతుంది మరియు ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ వేగం కూడా గణనీయంగా పెరుగుతుంది. మీరు బయట నుండి మీ గదికి వస్తున్నట్లయితే మరియు మీ గది చాలా వేడిగా ఉండి, మీరు గదిలో చాలా వేడిగా అనిపిస్తే మరియు మీరు త్వరగా చల్లబరుస్తుంటే మీరు టర్బో బటన్ను ఉపయోగించవచ్చు. దీనిలో గది చాలా త్వరగా చల్లబడుతుంది. ఆ తర్వాత తదుపరి బటన్ ఫ్యాన్. ఇది ఇండోర్ యూనిట్ నుండి గాలి వీచే ఫ్యాన్ వేగానికి సంబంధించినది. ఇది నాలుగు స్పీడ్లలో పనిచేస్తుంది. ప్రస్తుతం ఫ్యాన్ వేగం ఆటో, ప్రస్తుతం ఫ్యాన్ వేగం లో, ప్రస్తుతం ఫ్యాన్ వేగం మీడియం, ప్రస్తుతం ఫ్యాన్ వేగం హై. మీరు మీ అవసరానికి అనుగుణంగా ఫ్యాన్ వేగాన్ని నియంత్రించవచ్చు. మీరు గదిని త్వరగా చల్లబరచాలనుకుంటే ఫ్యాన్ వేగాన్ని హైకు సెట్ చేయండి. తదుపరి బటన్ స్లీప్. Whirlpool ఇన్వర్టర్ ఏసీలలోని స్లీప్ మోడ్ రాత్రంతా ఉష్ణోగ్రతను క్రమంగా పెంచుతుంది, తద్వారా మీరు హాయిగా నిద్రపోవచ్చు. ఇది తక్కువ పవర్ మోడ్. ఇది మీకు శక్తిని ఆదా చేయడంలో సహాయపడుతుంది. ఏసీ క్రమంగా గంటకు సున్నా ఐదు మైనస్ ఒకటి సి ఉష్ణోగ్రతను పెంచుతుంది, గరిష్టంగా గంటకు మూడు డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. కావలసిన ఉష్ణోగ్రత చేరుకున్నప్పుడు ఏసీ స్వయంచాలకంగా ఆపివేయబడుతుంది మరియు మళ్లీ ఆన్ అవుతుంది. స్లీప్ మోడ్ మీరు సులభంగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. మీరు అర్ధరాత్రి మేల్కొన్నప్పుడు త్వరగా నిద్రపోవడానికి సహాయపడుతుంది మరియు మీ సిస్టమ్ యొక్క జీవితాన్ని పెంచుతుంది మరియు ఏసీ సర్వీసింగ్ ఖర్చులను తగ్గిస్తుంది. మరియు ఓవర్ కూలింగ్ లేకుండా హాయిగా నిద్రపోవాలనుకునేవారు మరియు విద్యుత్ బిల్లులపై డబ్బు ఆదా చేయాలనుకునే వారు నిద్రను ఉపయోగించవచ్చు. తదుపరి బటన్ సైలెంట్. సైలెంట్ బటన్ను నొక్కితే ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ వేగం కనిష్ట స్థాయికి తగ్గుతుంది మరియు మీ ఏసీ పూర్తిగా నిశ్శబ్ద మోడ్లో నడుస్తుంది.
తదుపరి బటన్ డిమ్. డిమ్ బటన్ నొక్కితే మీ ఏసీ డిస్ప్లే ఆఫ్ అవుతుంది, కానీ మీ ఏసీ ఆన్లోనే ఉంటుంది. మీరు ఏసీ డిస్ప్లే లైట్ ఆఫ్ చేయడానికి మాత్రమే ఈ బటన్ను ఉపయోగించవచ్చు. తదుపరి బటన్ Timer. Timer సెట్ చేయడానికి మీరు రిమోట్లో ప్రస్తుత సమయాన్ని సెట్ చేయాలి. అప్పుడు మాత్రమే మీరు టైమర్ను ఉపయోగించవచ్చు. రిమోట్లో సమయాన్ని సెట్ చేయడానికి ముందుగా సెట్ టైం బటన్ను నొక్కండి. ఇప్పుడు రిమోట్ స్క్రీన్పై సమయం మెరిసిపోవడం ప్రారంభించినట్లు మీరు చూడవచ్చు. ఇప్పుడు మీరు ప్రస్తుత సమయాన్ని సెట్ చేశారు. ఇప్పుడు నా మొబైల్లో ప్రస్తుత సమయం ఉదయం పదకొండు యాభై అని మీరు చూడవచ్చు. కాబట్టి ఇప్పుడు నేను రిమోట్లోని ఉష్ణోగ్రత అప్ మరియు డౌన్ బటన్లను ఉపయోగించి దానిని పదకొండు యాభైకి సెట్ చేస్తాను. ఇప్పుడు నేను రిమోట్లో ప్రస్తుత సమయాన్ని సెట్ చేశాను. ఇప్పుడు నేను టైం బటన్ను మళ్లీ నొక్కుతాను, తద్వారా ప్రస్తుత సమయం సెట్ చేయబడుతుంది. టైం బటన్ నొక్కితే మీరు రిమోట్లో Timer సమయానికి ఎలా ఉందో చూడవచ్చు. ని ఆటోమేటిక్గా ఆన్ చేయడానికి మనం ముందుగా సమయాన్ని Timer ఆన్లో సెట్ చేయాలి. నా ఏసీ రాత్రి పది గంటలకు ఆటోమేటిక్గా ఆన్ కావాలని అనుకుందాం. కాబట్టి ఇప్పుడు నేను రిమోట్లోని Timer యొక్క అప్ మరియు డౌన్ బటన్లను ఉపయోగించి రాత్రి పది గంటలకు సెట్ చేస్తాను. ఇప్పుడు నేను రిమోట్లో సమయాన్ని రాత్రి పది గంటలకు సెట్ చేశాను. ఇప్పుడు నేను మళ్లీ టైం బటన్ను నొక్కుతాను, తద్వారా అది రాత్రి పది గంటలకు సెట్ చేయబడుతుంది. మీరు టైం బటన్ను నొక్కిన వెంటనే Timer ఆఫ్ టైంను మీరు చూడవచ్చు. అది బ్లింక్ అవ్వడం ప్రారంభించింది. మరియు మీరు మీ ఏసీని ఏ సమయంలో ఆఫ్ చేయాలనుకుంటున్నారో గమనించండి. కాబట్టి ఆ సమయాన్ని సెట్ చేసుకోండి. నేను ఉదయం ఐదు గంటలకు ఏసీని ఆఫ్ చేయాలనుకుంటున్నాను అనుకుందాం. అప్పుడు నేను సమయాన్ని ఐదు గంటలకు సెట్ చేస్తాను. ఆపై మీరు టైం బటన్ నొక్కితే Timer ఆఫ్ అవుతుంది. మీరు రిమోట్లోని Timer బటన్ను నొక్కడం ద్వారా Timer ఆన్ మరియు Timer ఆఫ్ సమయాన్ని చూడవచ్చు. నేను ఇచ్చిన సమాచారాన్ని మీరు అర్థం చేసుకుంటే నా వీడియోను లైక్ చేయండి మరియు నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.